ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
కొన్ని కొన్ని వివాదాలు సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నాయి. అలాగే పొలిటికల్లో కూడా, పొలిటికల్ వచ్చి సినిమా వాళ్ళ మీద, సినిమా వాళ్ళు వచ్చి పొలిటికల్ మీద విపరీతంగా ట్రోల్ చేసుకుంటూ ఎవరికి వాళ్ళు తక్కువ చేసుకుంటున్నారన్న ఒక దాంతో భావంతో నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. pawan kalyan గారు ఆయన ఎక్కడైతే దేవుడి కోసం మాట్లాడారో, ఆయన sanathan dharma కోసం మాట్లాడారో, ఆయన మొత్తం టోటల్గా ఏదైతే ప్రక్షాళన జరిగిందో ఐదు సంవత్సరాలు జరిగిన దాని మీద దీక్ష పూని దీక్ష తిరుపతిలో తీసుకున్న ఇద్దరు పిల్లలతో ఆయన దర్శనానికి వచ్చారు. అప్పటి నుంచి ఒక కొంతమంది ఆయన ఆయన అంటే ఎందుకో పడట్లేదు. ఫస్ట్ వ్యక్తిగత విభేదాలు విభేదాలు ఉండొచ్చు. prakash raj గారు ఉన్నారు ఉదాహరణకి, ఫస్ట్ ఏదో చెప్పారు రాజకీయంగా లాగొద్దు అన్నారు, వాళ్ళ తర్వాత అయిపోయింది. తర్వాత వచ్చి బాబా వచ్చాడు, రెండు నామాలు పెట్టుకుని కొత్త బాబా వచ్చాడు అన్నారు ఒకటి. రెండోది వచ్చి ఇప్పుడు ఏదేదో మనకు ఇష్టం వచ్చాడు మాట్లాడుతున్నా. అంటే నేను ఏమడుగుతున్నా అంటే prakash raj అడుగుతున్నా, నీకు స్టాండర్డ్ ఉందా అని అడుగుతున్నా, అసలు నీ క్రెడిబిలిటీ ఉందా అని అడుగుతున్నా. నువ్వు ఎప్పుడైనా ఏ దాని మీదైనా స్పందించావా? ప్రజల కోసం స్పందించావా? ఒక పూట తిండి పెట్టావా? ప్రజల కోసం ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ఏ రోజైనా ఇండస్ట్రీ కోసం నువ్వు ఆలోచించావా? ఇండస్ట్రీ కోసం ఎవరికైనా అన్యాయం జరిగితే నువ్వు ఏమైనా ఖండించావా? ఇండస్ట్రీ కోసం నువ్వు వచ్చావా అని అడుగుతున్నా. నీ స్వార్థం కోసం, నీ తాలూకులు కాపాడుకోవడం కోసం, నువ్వు మొత్తం టోటల్గా ఈ మీడియాని డైవర్ట్ చేయడం కోసం కేటీఆర్ గారి మీద వచ్చిన మీడియాని, సురేఖ గారి, కొండా సురేఖ గారు కేటీఆర్ మీద వచ్చిన మీడియాని డైవర్ట్ చేయడం కోసం డైరెక్ట్ పాలిటిక్స్ మీరు చేయలేదని అడుగుతున్నా నేను. నేను డైరెక్ట్గా మీరు pawan kalyan మీద, మీరు pawan kalyan గారి మీద మీరు మాట్లాడితే మాట్లాడితే ఇమీడియట్లీ మీకు అక్కడ కేటీఆర్ గారిని కాపాడుకోవాలి. ఏమి ఇంతకుముందు రేణు దేశాయ్ గారి మీద వచ్చిన ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు ఇంతమంది ట్రోల్ చేశారు, ఇంతమంది అమ్మాయి ఏడ్చుకుంటూ చెప్పింది ఇలా నన్ను ట్రోల్ చేయొద్దు, నేను రాజకీయాల్లో లేను అని చెప్పేటప్పుడు మీ సినిమా ఇండస్ట్రీలో మీరు ఏమైపోయారు అడుగుతున్నాను prakash raj గారు. ఆ రోజు మీరు కనబడలేదే. ప్రజలు రేవన్న గారు మీకు కావాల్సిన దోస్తు, రెండు వేల ఐదు వందల మంది అమ్మాయిలు నగ్న వీడియోలు తీసి అరెస్ట్ అయితే వాళ్ళ కోసం మీరు ఏం ఎందుకు స్పందించలేదు అడుగుతున్నా నేను. అలాగే మీరు మొత్తం టోటల్ రజనీకాంత్ గారు అవమానిస్తే రజనీకాంత్ గారిని ఆ రోజు స్పందించలేదే. మొత్తం టోటల్ రెండు వేల పదహారు పదిహేడులో మొత్తం టోటల్గా అందరినీ డ్రగ్స్ కేసులో నించోబెట్టి లైన్ పెట్టి, సినిమా టికెట్ల లైన్ పెట్టి మొత్తం పదిహేను రోజులు వాళ్ళ పరువులు తీస్తున్నప్పుడు ఏం స్పందించలే. ఈ రోజు మీకు కేటీఆర్ గారి మీద అన్నారు కాబట్టి ఆ రోజు మీరు స్పందిస్తూ అది డైవర్ట్ చేయడం కోసం మీరు pawan kalyan గారిని మీరు మొత్తం టోటల్గా ఒక ఒక టార్గెట్ చేస్తారు. నేను మిమ్మల్ని ఏమంటున్నా, సెక్యులరిజం తప్పలేదు, Hindu or Muslim or Christian, ఎవరి దేవుడు వాళ్ళకి పవిత్రత ఉంటుంది. ఆయన ఏమడిగాడు? నా నా they Hindu Hindu దేవుణ్ణి మనం నాకు ఎట్టి పరిస్థితుల్లో నీ హిందుత్వాన్ని మనం సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి అని చెప్పాడు. కాపాడాలి అని చెప్పేటప్పుడు ఆయన గతంలో జరిగింది, ఆయన మొత్తం తిరుపతిలో ఏమి జరిగిందో, ఏ అన్యాయం జరిగిందో ఆయన మొత్తం దాన్ని వివరిస్తూ దానికి దీక్ష తీసుకుని ప్రక్షాళన చేయడానికి వచ్చాడు. అది కొత్త బాబా వచ్చాడు, లేకపోతే పంగనామాలు పెట్టాడు, ఇవన్నీ ఏంటంటే మీరు దేవుణ్ణి అవమానిస్తున్నారు. మీరు దేవుణ్ణి అవమానిస్తారు, పవన్ కళ్యాణ్ గారిని కాదు. మీరు పవన్ కళ్యాణ్ గారి కాలు గోటుగాడు కూడా పనికిరారు. నేను మళ్ళా చెప్తున్నాను మీకు, prakash raj గారు, రాజు గారు అని మీకు ఇంకెందుకు చెప్తుంటే, prakash raj గారు మీరు సీనియర్ ఆర్టిస్ట్ అవ్వచ్చు, is a political, మీరు మీరు సీనియర్గా ఆర్టిస్ట్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు. ఆయన ఛార్జింగ్ మీరు రారు. మీరు ఏదంటే మీరు దీన్ని కావాలని డైవర్ట్ చేయడం కోసం కొన్ని కొన్ని పాలిటిక్స్ తీసుకురావడం కోసం మీరు మాట్లాడుతున్న మాటలే తప్ప ఇలాంటిది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీకి శ్రేయస్కరం కాదు. మీరు పవన్ కళ్యాణ్ పొలిటికల్గా మీరు ఎదుర్కోండి ఆయన్ని, మీరు పొలిటికల్గా ఆయన ఎదుర్కోండి, పొలిటికల్గా మాట్లాడండి. కానీ ఈ విధంగా ఇది కరెక్ట్గా మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళారు. స్టాలిన్ గారు, స్టాలిన్ గారిది డిఫరెంట్, ఉదయనిధి స్టాలిన్ గారిది ఆయన ఆయన ఫస్ట్ కెరియర్ నుంచి ఫస్ట్ నుంచి వాడు వాళ్ళ వాదన వేరు, ఆయన మాట్లాడిన వాదన వేరు. ఆయన మొత్తం టోటల్గా అందరూ మనం అందరం ఒకటవ్వాలి, మనం అవతల వాడికి అన్నం పెట్టాలి, మన టోటల్గా మన ధర్మాన్ని మనం కాపాడాలి అని, మన ధర్మాన్ని కాపాడాలని, సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి అన్నప్పుడు అక్కడికి దానికి తేడా ఏంటో కూడా మీకు తెలియదా అని అడుగుతాను prakash raj గారు. మీరు ఈరోజు మీరు అది కాదు, కల్తీ నెయ్యి జరిగిందా, లేకపోతే మొత్తం టోటల్ టికెట్లు అమ్ముకున్నారా, లేకపోతే మొత్తం టోటల్గా అన్యాయం జరిగిందా? ఏ మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీద ఒక్క రోజైనా మీరు ఎందుకు ఫీడ్ చేయలే? ఏ చిరంజీవి గారిని అవమానిస్తాడు ఎందుకు ఫీడ్ చేయలే? ఐదు రూపాయల టికెట్లు ఐదు రూపాయల టికెట్ అమ్ముతున్నప్పుడు ఐదు రూపాయల టికెట్ అమ్మాలి ఇండస్ట్రీని అవమానించినప్పుడు ఎందుకు ఫీడ్ చేయలే? కేసీఆర్ గారు మనకు అన్యాయం చేస్తున్నప్పుడు ఎందుకు ఫీడ్ చేయలే? అంటే మీ గవర్నమెంట్లేనా, అంటే మీకు సపోర్టేనా? ఇప్పుడు ఏంటంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఏదో ఒకటి మీరు రాయి వేయాలి, అంతేనా? పొలిటికల్ చేయండి, డైరెక్ట్గా పొలిటికల్గా రండి, పొలిటికల్గా ఎదుర్కోండి, అంతే తప్ప మీరు ఒక సినీ ముసుగులో, సినిమా ముసుగులో పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేస్తారంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంకోటి కూడా చెప్తున్నా మీకు, ఇక్కడ ఇక్కడ విషయాల్లోని చాలా అంటే నేను నేను మామూలుగా అంటే అంత విధంగా మీకు నేను మాట్లాడలేదు, కానీ బయట వాళ్ళు మాట్లాడిన విధంగా నేను మాట్లాడలేను. కానీ మీరు సీనియర్ ఆర్టిస్ట్, సినిమా ఇండస్ట్రీలో ఇన్ని జరుగుతున్నప్పుడు, ఇన్ని ఇంత ఇంత రాద్ధాంతాలు జరుగుతున్నప్పుడు, ఒక జానీ మాస్టర్ ఇష్యూ జరుగుతున్నప్పుడు, మళ్ళీ టోటల్గా ఇంతకుముందు చిరంజీవి గారి ఇష్యూ జరిగింది, అన్నీ జరిగినప్పుడు ఒక్క రోజు కూడా మీరు ఏ రోజు రాని వాళ్ళు. కేటీఆర్ గారు కొండా సురేఖ గారి ఇష్యూ వస్తే అది మొత్తం టోటల్ టీవీలన్నీ మొత్తం టోటల్గా లైవ్లో పెడుతూ ఉంటే ఆ డైవర్ట్ చేయడం కోసం మీరు ఇమ్మీడియట్లీ మీరు పవన్ కళ్యాణ్ గారి ఇష్యూ తీసుకొచ్చారని నేను అంటున్నా. ఇది వాస్తవం కాదా? మీరు నాకు చెప్పండి. ఇది డైవర్ట్ చేయడం కోసమే కదా. ఇది మొత్తం టోటల్గా ఇండస్ట్రీని అంతా కలిపి ఇండస్ట్రీని అంతా కూడా ఇండస్ట్రీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కొండా సురేఖ గారు అన్న మాటలో హండ్రెడ్ పర్సెంట్ ఆమె తప్పే, ఆమె తప్పు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్. ఆమె మాకు వెనక్కి కూడా తీసుకున్నారు. ఇవాళ నాంపల్లి కోర్టులో డిఫర్మేషన్ వేశారు. డిఫర్మేషన్ ఆమె లీగల్గా ఆమె ఎదుర్కొంటారు, వాళ్ళు చేస్తారు. ఇది నేను ఇదే నేను ఎంకరేజ్ చేయట్లేదు, లేకపోతే నేను మద్దతు ఇవ్వట్లేదు. కానీ నేను ఒక్కటే అడుగుతున్నా, ఇండస్ట్రీ అందరూ కూడా రేణు దేశాయ్ గారు కూడా ఆడపిల్లే కదా. రేణు దేశాయ్ గారికి ఇది మొత్తం ఇండస్ట్రీ అంతా ట్రోల్ చేస్తుంటప్పుడు, ఇండస్ట్రీ అంతా ఇబ్బంది పెడుతున్నప్పుడు, కన్నీళ్ళు పెట్టుకుంది కదా వచ్చి నన్ను ఇబ్బంది పెట్టదు, నేను రాజకీయ నాయకురాలు కాదు అన్నప్పుడు, మరి ఆ రోజు ఇండస్ట్రీ అంతా ఏమైపోయింది? ఈ prakash raj గారు ఏమైపోయారు? అలాగే భువనేశ్వరమ్మ, నందమూరి తారక రామారావు గారి బిడ్డ, నందమూరి బాలకృష్ణ గారి చెల్లెలు, జూనియర్ ఎన్టీఆర్ గారి అత్త, ఆమె ఆమెను అసభ్యకరంగా మాట్లాడుతున్నప్పుడు ఒక్కరు ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ఇది తప్పు అని ఖండించారా? ఏం జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారా? కేసీఆర్ గారు భయపడ్డారా? ఏం prakash raj గారు ఆ రోజు ఏమైపోయింది మీ నీతి? ఆ రోజు ఏమైపోయింది? మీరు ఆ రోజు ఫీడ్ చేసిన ఆ రోజు ఏమైపోయింది? ఆడపిల్లని తెలియదా మీకు? ఏ మొత్తం డ్రగ్స్ మీద అందరిని ఆడపిల్లలు అందరూ మన ఆడపిల్లల్ని అందరినీ ఇండస్ట్రీ అందరినీ తీసుకొని పరువు తీసుకొచ్చి లైన్లో కట్టి డ్రగ్స్ తీసుకున్నారని చెప్పి పరువు తీసినప్పుడు మరి వాళ్ళందరూ ఏమయ్యారు? వాళ్ళందరూ మీరు ఏం చేశారు? ఇండస్ట్రీ అంతా ఏమైనా ఫీడ్ చేశారా? అంటే భయపడ్డారా? నేను అడుగుతున్నా మీకు అందరికీ కూడా, ఆ రోజు మీరు ఎవరూ లేనప్పుడు ఈ రోజు ఈ రోజు రావడం మంచి పరిణామం. ఇండస్ట్రీ అంతా కలిసి రావడం అనేది మంచి పరిణామం, శుభ పరిణామం. ఇలాగే అందరికీ రావాలి. కానీ అందరికీ ఇది వర్తిస్తుందా, లేకపోతే దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉందా అని అడుగుతున్నా. దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉందా లేకపోతే అందరికీ కూడా ఇది వర్తిస్తుందా అని అడుగుతున్నా. రజనీకాంత్ గారు ఏమన్నారండి, హైటెక్ సిటీ కోసం చెప్తే ఆయన ఇష్టం వచ్చినట్టు పొలిటికల్ లీడర్స్ మాట్లాడితే మన పక్క రాష్ట్ర సౌత్ ఇండియా వ్యక్తి అంత సీనియర్ ఆర్టిస్ట్ని మనం ఒక్కరు ఖండించలేకపోయామే. మన చిరంజీవి గారు మన కోసం వెళ్ళి మన కోసం జగన్మోహన్ రెడ్డి గారి చేతులు జోడించి మా ఇండస్ట్రీని కాపాడండి, మా ఇండస్ట్రీని నిలబెట్టండి అని అడిగితే ఆయన ఇండస్ట్రీ కోసం వెళ్ళాడు, అందరి కోసం. అలా వెళ్తే ఆయన్ని అవమానిస్తే మరి ఎందుకు ఖండించలేకపోయారు? ఎందుకు మాట్లాడలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి అంటే భయమా, లేక కేసీఆర్ గారు అంటే భయమా? అలాగే అంజలి దేవమ్మ గారు ముగ్గురు మెగా హీరోలు ఇచ్చారు, మనవళ్ళు ఇచ్చారు, మనవరాళ్ళు ఇచ్చారు. ఇండస్ట్రీకి అంత త్యాగం చేసిన ఆ తల్లిని పోసాని కృష్ణమురళి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఒక్కరు ఖండించడానికి కూడా నోరు రాలేదే. ఏం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి భయపడ్డారా? ఎందుకు మీరు అడగలేకపోయారు అడుగుతున్నాను నేను. ఈ ఈ పోసాని కృష్ణమురళి గారు ఈరోజు చెప్తున్నారు, అమ్మ సురేఖ అమ్మ మీరంటే నాకు ముప్పై సంవత్సరాల నుంచి నాకు బాగా తెలుసు, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. నేనేమంటానంటే ఆ వ్యాఖ్యలు హండ్రెడ్ పర్సెంట్ తప్పే. కానీ ఇంతకుముందు మీరు చేసిన వ్యాఖ్యలు ఏంటి నాయిక?
కృష్ణ గారు, మీరు చేసిన వ్యాఖ్యలేంటి? ఇంతకుముందు మీరు అంతకన్నా అసభ్యంగా మాట్లాడారు కదా, అంతకన్నా దారుణంగా మాట్లాడారు కదా. మీరు మళ్ళీ ఎన్టీవీ కొన్న ఒక ఒక టీవీ లైవ్లో మీరు మాట్లాడుతున్న మాటలు కానీ అన్నీ కూడా నేను చెప్తున్నాను మీకు. కానీ ఏంటంటే ఇండస్ట్రీ ఎందుకంటే ఆ రోజు ఉన్న నాయకులకు భయపడ్డది, నాయకత్వానికి భయపడ్డది. ఈ రోజు నాయకులు ఏంటంటే మొత్తం రేవంత్ రెడ్డి గారు అవ్వచ్చు, చంద్రబాబు గారు అవ్వచ్చు, pawan kalyan గారు అవ్వచ్చు, ఎవరు కూడా రాజకీయంగా అంత అంటే కక్ష సాధింపు చర్యలు చేయరు కాబట్టి అమాయకంగా దొరికారని చెప్పేసి వాళ్ళ మీద మరి కక్ష సాధింపు మాట్లాడుతున్నారో లేదో నాకు తెలియదు. కానీ నేనేమంటున్నానంటే మళ్ళా చెప్తాను prakash raj గారికి, మీరు పొలిటికల్గా రండి, pawan kalyan గారిని ఎదుర్కోండి, అంతే తప్ప pawan kalyan గారిని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం తగిన బుద్ధి కంపల్సరీ మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉంటారు. తర్వాత ఎవరు ఎవరు కూడా అభిమానులు మాట్లాడుతున్న మాటలకి మళ్ళీ మీ మళ్ళీ మీరు మీకు మా మీకు జవాబు చెప్పేటప్పుడు తర్వాత నన్ను ఇలాగన్నారు pawan kalyan గారు సమాధానం చెప్పాలంటే మాత్రం ఎవరు అవదు. ఎందుకంటే అభిమానం హద్దుని ఆప ఎవరు ఆపలేరు, వాళ్ళ కోపాన్ని ఎవరు ఆపలేరు. దయచేసి మనం మాట్లాడేటప్పుడే హద్దుల్లో ఉండాలి, మనం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే ఒక హీరోకి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, మీకు ఉంటారు. కనుక దయచేసి మనం మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు పొలిటికల్గా ఎదుర్కోండి, మీరు పొలిటికల్గా పార్టీకి రండి, పొలిటికల్గా అంతేగాని ఇలా దేవుణ్ణి అవమానించడాలు, ఇలా pawan kalyan గారితో మాట్లాడారు చేయడం అనేది కరెక్ట్ కాదు అని.